Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. ఒకతను రాత్రిపూట అతని అపార్ట్మెంట్లో పడుకునున్నప్పుడు అతనికి వింతగా ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపించడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడే అతని ఫోన్లో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. రికార్డ్ చేసుకుంటూనే ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే ఆ సౌండ్స్ బయట నుంచి వస్తున్నాయని అతనికి అర్థమైంది. అప్పుడు డోర్ని ఓపెన్ చేసి చూస్తే అతనికి ఒక పెద్ద షాక్ ఎదురైంది. అతను మెయిన్ డోర్ని ఓపెన్ చేసినప్పుడు బయట ఒక చిన్న పాప కూర్చుని ఏడుస్తున్నట్టుగా కనిపిస్తోంది. అతనికి భయమేసి మళ్ళీ డోర్ని క్లోజ్ చేసేశాడు. మళ్ళీ ధైర్యం చేసి అతను డోర్ని ఓపెన్ చేసినప్పుడు అతనికి ఇంకొక పెద్ద షాక్ ఎదురైంది. అదొకవేళ నిజంగా మనిషి అయితే ఇతను డోర్ ఓపెన్ చేయగానే అతని హెల్ప్ అడగాల్సింది, లేదా ఏదో ఒకటి మాట్లాడాల్సింది. కానీ ఎలాంటి మాటలు మాట్లాడకుండా ఆ చిన్న అమ్మాయి ఇంటి లోపలికి దూరడానికే ట్రై చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. అది నిజానికి మనిషిలాగా కనిపించట్లేదు. దాని బిహేవియర్ కూడా చాలా వింతగా సస్పీషియస్గా ఉంది. ఇదేమై ఉండొచ్చు? Deyyam చేష్టలు సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటాయి. మీ ఒపీనియన్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక రాత్రి ఇంటికి తిరిగొస్తున్నప్పుడు అతనికి వింతగా ఏదో కనిపించిందంట. దాన్ని అతను పట్టించుకోకుండా ఇంటికి స్ట్రేట్గా వచ్చేశాడు. ఆ రాత్రి నుంచే అతని ఇంట్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరగడం స్టార్ట్ అయ్యాయి. ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఇల్లంతా ఎవరో నాక్ చేస్తున్నట్టు వినిపిస్తుంది. ఎవరో గట్టిగట్టిగా తిరుగుతున్నట్టు అడుగుల శబ్దాలు కూడా వినిపిస్తాయి.
Staring over there at the fucking door. Fuck.
ఇలాంటి నాకింగ్ సౌండ్స్ ప్రతిరోజు అతని ఇంట్లో వినిపిస్తూనే ఉంటాయి. ఒక రాత్రి అతను మళ్ళీ ఆ నాకింగ్ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడు అతని వీడియో కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది.
What are you going in there? This is fucking light on. What was that?
అతనికి వినిపిస్తున్న సౌండ్స్ బాత్రూమ్ లోపల నుంచి వస్తున్నాయి. అక్కడికెళ్ళి చూసినప్పుడు బాత్రూంలో ఎవరూ లేరు. లైట్ స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ ఏదో సౌండ్ వచ్చిందని మళ్ళీ స్విచ్ ఆన్ చేసినప్పుడు ఆ బాత్రూమ్ కార్నర్లో ఒక బ్లాక్ కలర్ షాడో ఫిగర్ నించునుంది. అది చాలా క్లియర్గా వీడియో కెమెరాలో క్యాప్చర్ అయింది. కానీ అతనికి లైవ్లో అది కనిపించలేదు. బహుశా ఒక రాత్రి అతనికి ఏదో వింతగా కనిపించిన దయ్యమే అతన్ని ఫాలో చేసుకుని అతని ఇంటికి వచ్చేసినట్టుంది. అతని ఇంటిని ఇప్పుడు హాంట్ చేయడం స్టార్ట్ చేసినట్టుంది. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. కొంతమంది జూమ్ కాల్లో ఒక ట్రైనింగ్ సెషన్ని అటెండ్ చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ కింద కనిపిస్తున్న వ్యక్తి పేరు ఏజే. అతని ఇంట్లో కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని అతను సరదాగా చెప్పాడు. కానీ నిజానికి అతను చెప్పింది అక్షరాలా నిజమే. ఈ వీడియో కాల్ జరుగుతున్నప్పుడే అతని బ్యాక్గ్రౌండ్లో ఒక వైట్ కలర్ షాడో ఫిగర్ కూడా కనిపించింది.
So guys, it's already 12 p.m. You may join Vince sa Google Meet na link sa calendar invite and Hala, yawa ang sa top tayo na. Hoy, age na i-take nila. So guys, it's already 12 p.m. You may join Vince sa Google Meet na link sa calendar invite and Hala, yawa ang sa top tayo na.
అతని ఇంట్లో చాలా రోజుల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. డోర్స్ వాటికవే గట్టిగా క్లోజ్ అయిపోతాయి. వాటర్ ట్యాప్స్ అన్నీ వాటికవే ఆన్ అయిపోతాయి. ప్రతి రాత్రి అతని కల్లో ఒక చిన్న పాప కనిపిస్తుందంట. అతని చెస్ట్ పైన కూర్చుని ఊపిరాడడానికి కష్టమయ్యేలాగా చేస్తుందంట. అంతేకాకుండా రియల్ లైఫ్లో కూడా అతనికి షాడో ఫిగర్స్ కనిపించాయి. అలాంటి ఒక అపార్ట్మెంట్లో ఈ వైట్ షాడో ఫిగర్ కనిపించింది. అక్కడ జరుగుతున్న పారానార్మల్ యాక్టివిటీస్ని కన్సిడర్ చేసుకుంటే అతని బ్యాక్గ్రౌండ్లో కనిపించింది దయ్యమే అనిపిస్తుంది. దయ్యమే స్మోక్ రూపంలో తిరుగుతున్నట్టుగా తెలుస్తోంది.
Already 12 p.m. You may join Vince sa Google Meet na link sa calendar invite and Hala, yawa ang sa top tayo na.
ఒకతను చైనాలో ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఈసారి అతని ఫ్రెండ్ని కూడా తీసుకెళ్లాడు. ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వాళ్లకు చాలానే భయానకమైన ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. వాటిలో ఇది కూడా ఒకటి.
操你妈的！哎呀，哎，是不是钻那里头去了？你妈了个逼！哎！操你妈！操你妈！操！操你妈！个狗逼！哎！
ఇది జరిగిన తర్వాత వాళ్ళ ప్రాపర్టీ లోపల నుంచి బయటకు వచ్చేశారు. బయటకొచ్చి కారిడార్ని చెక్ చేస్తున్నప్పుడు అక్కడ మళ్ళీ ఇది జరిగింది.
谁？谁呀？谁？谁呀？哎，像有人在走道。哎！我操！哎！哎，像有人在走道。哎！我操！哎！哎！哎！
ఇంత జరిగిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఆ ప్రాపర్టీ లోపలికి ధైర్యం చేసుకుని వెళ్లారు. ఈసారి వాళ్లకు పారానార్మల్ యాక్టివిటీస్ కాదు, ఏకంగా దయ్యమే వాళ్లకు డైరెక్ట్గా కనిపించేసింది.
洗澡都冷。哎呦我操嘞！哎，
妈还隔壁呢！哎，我操！龙哥，这里是人吗？
我操！哎
啊！我操！我操你妈！哎！我操你妈！快！啊！啊！啊！啊！啊！我操！龙哥，这里是人吗？
我操！哎
啊！我操！我操你妈！哎！我操你妈！快！啊！啊！啊！啊！啊！啊！啊！快！啊！操你妈！
ఒక చిన్న రూమ్ లోపల ఎవరో ఉన్నట్టు గ్లాస్ గుండా కనిపించింది. కానీ దగ్గరికెళ్ళి డోర్ని ఓపెన్ చేసి చూస్తే మిస్టీరియస్గా లోపలెవరూ లేరు. ఆ చిన్న రూమ్ అంతా ఖాళీగానే ఉంది. ఆ ప్రాపర్టీ నిజంగానే hunted అయినట్టుంది. ఆ ప్రాపర్టీ కండిషన్ని చూస్తే చాలా బ్యాడ్గా ఉంది. ఇలాంటి ప్లేసెస్లోనే దయ్యాలు ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతాయి. కానీ అక్కడున్న Deyyam అంత డేంజరస్గా అనిపించట్లేదు. వీళ్ళని భయపెట్టి అక్కడి నుంచి తరిమేయడానికి మాత్రమే ట్రై చేసినట్టు తెలుస్తోంది.
哎，龙哥，哎，那俩啥玩意儿啊？那是，我操！
啥？哎！哎呦我操你妈！哎哎哎！我操你妈！啥鸡巴玩意儿？啥玩意儿啊？那是！我操！啥？啥？哎！哎呦我操你妈！哎哎哎！我操你妈！啥鸡巴玩意儿？啥玩意儿啊？那是！我操！啥？我。
మీరిప్పుడు చూడబోతున్న వీడియో గురించి ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ చెప్పాలి. ఈ ప్రాపర్టీలో దాదాపు 40 ఏళ్ల ముందు ఒక చిన్న ఫ్యామిలీ ఉండేది. ఆ ఫ్యామిలీ ఒకరోజు ఉన్నట్టుండే మిస్ అయిపోయింది. అంటే వాళ్ళు ఎక్కడికెళ్లారో ఏమయ్యారో ఎవరికీ తెలీదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఇల్లు ఖాళీగానే ఉంది. ఖాళీగా ఉండడం మాత్రమే కాకుండా ఆ ఇల్లు hunted అయిందని కూడా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాల్ని తెలుసుకున్న ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఆ ఇంటిని ఇన్వెస్టిగేట్ చేయడానికి అతని టీంని తీసుకుని వెళ్ళాడు. కానీ వీళ్ళు అక్కడికి వెళ్లే ముందు అక్కడున్న లోకల్స్ వీళ్లకు కొన్ని జాగ్రత్తలు చెప్పి పంపారు. ఆ ఇంటి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మెయిన్ డోర్ క్లోజ్ చేసేయాలంట. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు మాత్రమే మెయిన్ డోర్ ఓపెన్ చేయాలంట. ఇలా చేస్తేనే లోపల ఉన్న దయ్యాలు బయటికి రావని వాళ్ళందరూ గట్టిగా నమ్ముతున్నారు. ఈ సజెషన్స్ని వాళ్ళు ఫాలో చేసుకుంటూ లోపలికెళ్ళి మెయిన్ డోర్ని క్లోజ్ చేసేసుకున్నారు. అప్పుడు వాళ్లకు వాళ్ళ లైఫ్లోనే ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఒక రూమ్ లోపల రెండు కాళ్ళు కనిపిస్తున్నాయి. కానీ ఆ రెండు కాళ్ళు వీళ్ళ వీడియోలో మాత్రమే క్యాప్చర్ అయ్యాయి. వాళ్లకు అవి లైవ్లో కనిపించలేదు. ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేసుకుంటూ వాళ్ళు వేరే రూమ్స్ని చెక్ చేయడానికి వెళ్లారు. అప్పుడు వాళ్ళ వీడియో కెమెరాలో ఇది క్యాప్చర్ అయింది. గ్లాస్ డోర్ అవతల ఒక మనిషి నించునుంది. తీరా వెళ్ళి డోర్ని ఓపెన్ చేసి చూస్తే యాజ్ యూజువల్ లోపలెవరూ లేరు. రూమ్ మొత్తం ఖాళీగానే ఉంది. బయట నుంచి చూడ్డానికి అదొక పారానార్మల్ ఎంటిటీ లాగా కనిపిస్తోంది. మనిషిలాగా అస్సలు కనిపించట్లేదు. ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేయడానికి ఏమాత్రం ధైర్యం చేయలేదు. సైలెంట్గా అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. బయటకు వచ్చిన తర్వాత ఆ లోకల్స్ చెప్పినట్టే మెయిన్ డోర్ని బాగా గట్టిగా లాక్ చేసి వచ్చారు. ఈ వీడియో ఒక 5 స్టార్ హోటల్ సీసీటీవీలో క్యాప్చర్ అయింది. కొన్ని రూమ్స్ నుంచి గెస్ట్స్ అందరూ కంప్లైంట్స్ చేయడం స్టార్ట్ చేశారు. అదేంటంటే ఒక రూమ్ లోపల నుంచి చాలా పెద్ద పెద్దగా మాటలు, అరుపులు వినిపిస్తున్నాయని. కంప్లైంట్స్ చాలా ఎక్కువగా రావడంతో ఒక మేనేజర్ అతని అసిస్టెంట్ని ఆ రూమ్ని చెక్ చేయడానికి పంపాడు. అతని అసిస్టెంట్ ఆ రూమ్ని చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది అనేది మీరే చూడండి.
Down there right now. What's going on, John? There's no one checked into that room. There should be nobody in there. Wait 1 second, John. Amy, are you there? But we're sure that no one's checked into that room, correct? Make sure, see what's going on. Wait one.
ఆ రూమ్లో ఎవరూ లేరు. ఆ రూమ్ బయట నుంచి లాక్ కూడా అయ్యింది. లాక్ని ఓపెన్ చేసుకుని ఆ అసిస్టెంట్ లోపలికి వెళ్ళినప్పుడు డోర్ గుండా ఒక వైట్ షాడో ఫిగర్ బయటకొచ్చింది. ఆ షాడో ఫిగర్ చూడ్డానికి సేమ్ టు సేమ్ మనిషి ఆకారంలోనే ఉంది. అసలు లాక్ అయిన రూమ్లో ఎవరు ఉండడానికి ఛాన్సే లేదు. అంతేకాకుండా లాక్ అయిన రూమ్ నుంచి అరుపులు ఎలా వస్తున్నాయి? డోర్ ఓపెన్ చేసిన తర్వాత బయటకు వచ్చింది దయ్యమేనా? ఈ క్వశ్చన్స్కి మీ ఆన్సర్స్ ఏంటి? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. ఈ అపార్ట్మెంట్లో ఒక Deyyam ఉంది. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆ అపార్ట్మెంట్లో ఉన్న ఇద్దరు అమ్మాయిలు ఒక రాత్రి వాకింగ్ అని బయటికెళ్లారు. వాకింగ్ చేసుకుని మళ్ళీ తిరిగి అపార్ట్మెంట్ లోపలికి వెళ్తున్నప్పుడు వాళ్ళిద్దరినీ ఎవరో ఫాలో చేస్తున్నట్టుగా ఒక అమ్మాయి కనిపించిందంట. దాన్ని పెద్దగా పట్టించుకోకుండా వాళ్ళిద్దరూ అపార్ట్మెంట్ లోపలికి వెళ్ళిపోయారు. ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళిద్దరూ పడుకున్నారు కూడా. కానీ ఒక అమ్మాయికి రాత్రి 2 గంటలకి మెలకు వచ్చింది. ఏవో కొన్ని వింత సౌండ్స్ కూడా వినిపించడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే అక్కడ ఇది జరిగింది.
Mommy? Mommy? Mommy?
ఇది దెయ్యమా లేదా మంత్రగత్త అనే విషయం నాకైతే తెలీదు. కానీ చూడ్డానికైతే చాలా క్రీపీగా ఉంది. ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. ఇంకా అక్కడ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మీరే చూడండి.
ఆ రాత్రి ఆ అమ్మాయి బ్రతికి బయటపడింది. కానీ ఆ ప్రాబ్లం అక్కడితో స్టాప్ అయిపోయిందనుకోవడం అసాధ్యం. ఇంకా నెక్స్ట్ ఏమేం జరుగుతుందో ఎవరికీ తెలీదు. వెయిట్ చేసి చూడాల్సిందే.